ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కామన్‌గానే కూరగాయలు ఎక్కడైనా సరే డబ్బులు ఎక్కువైపోతున్నాయి. ఆదా చేయాలనేది చాలా ఉంటుంది. సో, మేము కొనే వస్తువులు ఇది పక్కన పెట్టేస్తే, ఇంట్లో వాడే కూరగాయలు గానీ, అండ్ గ్రోసరీస్ గానీ ఏదైనా సరే కొంచెం తగ్గించుకోవాలనిపిస్తది. కానీ ఏదైనా సరే డీమార్ట్‌కెళ్తే మినిమమ్ ఒక రూ. 10,000 లేసిపోతాయన్నమాట. అదే మీరు మామూలుగా మన దగ్గరలో ఉన్న హోల్‌సేల్ షాప్ దగ్గరికెళ్తే అక్కడికి, ఇక్కడికి ఒక 10, 20 రూపీస్ అనేది డిఫరెన్స్ ఉంటదనమాట. రత్నదీప్‌కి అండ్ హోల్‌సేల్‌కి మినిమమ్ ఒక 20 రూపీస్ తేడా ఉంటది. మీరు అబ్జర్వ్ చేయండి. నేను అన్నీ చెక్ చేసుకొని, సో, నేను మామూలుగా పప్పులు, ఉప్పులు అయితే కొంచెం ఇక్కడే కొనుక్కుంటున్నాననమాట. కూరగాయల విషయంకొస్తే డైలీ కొనడం కన్నా మార్కెట్‌లో మనం కొనుక్కోవచ్చు. అది కూడా మన బడ్జెట్‌లో ఎలా కొనాలి అంటే మనం ఒక ప్లానింగ్ చేసుకోవాలి. అంటే ఈ వారం మొత్తం ఏం తినాలి అనేది ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలనమాట ముందు. అప్పుడు మనకి మనీ అమౌంట్ అనేది తగ్గుతది. ఏది తెలియకుండా పిచ్చి పిచ్చిగా రూ. 1000 తీసుకెళ్ళి రూ. 1000 పెట్టేస్తామనుకోండి. వచ్చిన తర్వాత ఏం కొన్నావురా, ఈ బ్యాగ్ నిండా ఉన్నాయి కానీ ఏం కొన్నావు అసలంటే వారంలో ఏమీ కానరావనమాట. నేను కూడా అలానే చాలా సార్లు అలానే లాస్ అయినాననమాట. కేజీ గ్రేప్స్ కొంటే, సో, కేజీ ఇయ్యమంటే వాడు కేజీ పావు ఇస్తాను, 100 రూపీస్ ఇచ్చేయండి అంటాడు. అవి మనం పోతే పోయిందిలే రూ. 20 అని అనుకుంటే, సో, దాని బదులు ఆకుకూర వస్తది కదా! 20 రూపీస్ పెడితే. సో, అది అందుకని వాళ్ళు చెప్పింది మనం వినకుండా మనం ఏం రాసుకొని పోయామో అదే కొనుక్కొనొస్తే కొంచెం డబ్బులు తగ్గుతది. నాకు ప్రతి వారం ఒకడు గ్రేప్స్ వాడైతే కేజీ ఇయ్యిరా బాబు అంటే, కేజీ పావు తీసుకొని 100 రూపీస్ ఇచ్చేయండి మేడం అంటే, మొన్న పోయిన వారం గొడవ పెట్టుకున్నాను. ఈ వారం కూడా అట్టే అడిగితే మొహం మీద సమాధానం చెప్పేసి నా కేజీ గ్రేప్స్ నేను తీసుకొని వచ్చేసినాననమాట. ముందు మాట్లాడాలా? కొందరు ఉంటారనమాట. మాటలు రావనమాట వాళ్ళకి. అంటే బేరం ఆడితేనే ఒక రూపాయి మిగులుతది కదా! ఏ డబ్బులున్నాయిలే ఏమైతదిలే ఎవడు మాట్లాడతాడులే, ఎందుకు నోటి దూల అంటే నోరుకి పనెందుకు చెప్పాలనుకుంటారు. వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను ఇలా రాసుకుని పోతే నాకు 400 రూపీస్ సేవ్ అయినాయి. అంటే 600 గ్రేప్స్ ఒక్కటే, సో, 80 రూపీస్ పడ్డది. అది కొంచెం మనం తింటాం. హెల్తీ కాబట్టి. సో, అదొక్కటి కాకుండా తీసేస్తే కూరగాయలు ఒకటే 500 అయిందనమాట. ఇది నా బడ్జెట్ ప్లానింగ్. సో, చూపిస్తాను. అదే బ్యాగు అదే ఫుల్ అనమాట. కానీ 500లోనే వచ్చేసాను. అదే రూ. 1000 తీసుకెళ్తే ఏది ప్లాన్ లేకపోతే దాంట్లో ఏం కానరావు అసలు. అరే! ఏం కొన్నావురా అనిపిస్తది ఇంటికొచ్చినాక. ఆ బ్యాగ్ చూపిస్తారండి.